దేవుని పరిశుద్ధ నామమును బట్టి అందరికీ వందనాలు. దేవాది దేవుడికి స్తోత్రములు. Praise the lord. దేవుడు మరొకసారి మంచి వాక్యము ద్వారా మనతో మాట్లాడి మనల్ని బలపరచడానికి మన యొద్దకు వస్తున్న దేవాది దేవుడికి కృతజ్ఞత వందనాలు చెల్లిద్దాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి ఒక దివ్యమైన మాట యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభువును దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును అని పరలోక తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. ప్రధానంగా ఇస్తున్నటువంటి మాట దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. 7వ వచనము నుంచి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట మనకెంతగానో ఆదరణ ఇస్తుంది కదండి. ఈరోజు మనమందరము కూడా ఏదో ఒక సమస్యలో ఉన్నామండి దేవుని దగ్గర. సో మనుషుల జీవితం అంటేనే సమస్యలతో కూడినటువంటిది. సంతోషం చాలా తక్కువ, కానీ మనం అనుభవిస్తున్నటువంటి శ్రమలో శోధనలో అత్యధికమై ఉన్నాయి. వాటిలో సహించలేని స్థితిలో కానీ మనం ఎంతో ధన్యులమై ఉన్నామండి. ఎందుకంటే ఎన్నో సమస్యల్లో ఉన్నప్పుడు మన పాత జీవితంలో మనల్ని ఆదుకునేవారో, బలపరచువారో, సహాయం చేయవారో, విడిపించువారో మనకెవరు లేరండి. ఆ స్థితిలో మనకు తెలియదు కూడా. కానీ మనం ఎప్పుడైతే దేవాది దేవుణ్ణి నమ్మామో, ఆయన రక్షణ మార్గంలోనికి మనం నడిపించబడ్డామో, సో మన కొరకు ప్రాణం పెట్టిన ఒక పరలోక తండ్రి మనకున్నాడని, మన కొరకు ఆయన సమస్తమును సహించాడని, మనము కూడా సహించి ఆయన యందు విశ్వాసం ఉంచిన ఎడల మనల్ని కూడా విడిపించి విడుదల మార్గంలో నడిపిస్తాడని మనం ఎరిగి ఉన్నవారమై ఉన్నాము. కాబట్టి అటువంటి మనకు ఈ వాక్యమే ఉన్న యేసయ్య అయినా విడిపించు తండ్రి అయి ఉన్నాడని నమ్మిన మనకు ఎంతగానో ధైర్యం ఇస్తుంది కదండి. కాబట్టి అందుకే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని దేవుడు సెలవిస్తున్నాడు. అపవాదిని దేవునికి ఫస్ట్ అపవాదిని ఎదిరించాలన్నా, మనం అనుకున్న కార్యంలో యేసయ్య ద్వారా మనము సక్సెస్ చూడాలనుకున్నా మనం ఒక పని చేయాలని దేవుడు మనతో సెలవిస్తున్నాడు. ఏం చేయాలంట ఆ పనిలోనంటే దేవునికి లోబడి ఉండుడి అని దేవుడు సెలవిస్తున్నాడండి. దేవునికి లోబడాలి. అపవాదిని జయించాలంటే ముందు మనము దేవునికి లోబడాలి. అంతేకాని మన నీతిని బట్టో, మన బలాన్ని బట్టో, మన శక్తిని బట్టో, మన జ్ఞానాన్ని బట్టో, మనకున్న సమస్తాన్ని బట్టో కష్టాలు తీసుకొస్తున్న వాడిని మనం జయిస్తాము అని అంటే అది జయించే కార్యం కాదండి. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, ముందు మీరు దేవునికి లోబడండి. మీరు అనుకున్న కార్యంలో మీరు జవాబు చూడాలన్నా, ఆశీర్వాదం చూడాలన్నా, విడుదల పొందుకోవాలన్నా, మీకు నెమ్మది రావాలన్నా, స్వస్థత కావాలన్నా, కరువు పోవాలన్నా, సమస్తము మీరు చూడాలనుకున్న ప్రతిదీ మీరు కావాలనుకుంటే ముందు మీరు చేయాల్సిన పని, అపవాది ద్వారా వచ్చింది సమస్య అని మీరు తెలుసుకుని ఉన్నారు కాబట్టి ముందు వాడిని తరిమేయాలన్నా, వాడిని జయించాలన్నా, వాడిని ఓడించాలన్నా మీరు చేయాల్సిన పని దేవునికి లోబడి ఉండుడి అని అంటున్నాడు దేవుడు. రెండవ మాటగా తను సెలవిచ్చే మాట, లోబడి ఉండి అపవాదిని ఎదిరించుడి. అపవాదిని ఎలా ఎదిరిస్తామండి? దేవుడు ఏమంటున్నాడు? వాడి కంటికి కనిపించేవాడు కదా. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు, మీరు పోరాడున్నది లోకనాథులతో కాదు కానీ చీకటి సంబంధులకు అంధకార ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుచున్నారని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. సో ఆ దురాత్మల సమూహములు ఆకాశ మండలమందు ఉండి చీకటి సంబంధమైన చీకటి శక్తులతో మనం పోరాడుతున్నాం. ఇవేవి కంటికి కనిపించేవి కావు. అంటే మనము కంటికి కనిపించని శత్రువుతో ఎలా పోరాడగలం? అందుకే దేవుడు అంటున్నాడు అదే ఎఫెసీ పత్రిక 12వ అధ్యాయం నుంచి వాడితో పోరాడాలంటే మనం ఏమేమి కలిగి ఉండాలనో తన వాక్యము ద్వారా దేవుడు మనకు సెలవిస్తున్నాడండి. కాబట్టి ఆ వాక్యము ద్వారా మాత్రమే మనం వాడిని జయించగలము. కాబట్టి ఇక్కడ దేవుడు అదే మాట రెండో మాటగా అంటున్నాడు. అపవాదిని మనం ఎదిరించాలంటే ప్రార్థనలో కంటిన్యూగా ఉండాలి, పాటలు పాడి దేవుణ్ణి ఘనపరచాలి. ప్రేయర్ మీటింగ్స్లో కానీ, ప్రార్థనలో కానీ, సంఘములో కానీ, ఆరాధనలో కానీ నిత్యము ఆయన సన్నిధిలో ఉండి ఆయన్ను ఘనపరచాలి. సో దేవుడు చేయమన్న ప్రతి ఒక్క పని దేవుని సన్నిధిలో ఉండి మనం చేసినప్పుడు అపవాదిని మనం ఎదిరించగలమని దేవుడు మనతో సెలవిస్తున్నాడు. ఈ అపవాదిని ఎదిరించాలంటే మనం చేయాల్సిన పని దేవునికి లోబడి ఉండడం. అప్పుడు మనం అపవాదిని జయించినప్పుడు, అపవాదిని ఎదిరించినప్పుడు అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి అపవాదిని మీరు ఎదిరించాలన్నా దేవునికి మీరు లోబడి ఉండి అపవాదిని ఎదిరించినప్పుడు అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. అంటే టోటల్గా మనం దేవుని యందు లోబడి ఆయనను మాత్రమే స్తుతించి ఘనపరిచి ఆరాధించి మహిమపరిచినప్పుడు అప్పుడు అపవాదిని దేవుడు మన యొద్ద నుండి వాడు పారిపోయే విధముగా మనలోని విశ్వాసాన్ని బట్టి దేవుడు మనకే వాడిని తరిమి కొట్టే విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు. దేవుడు ఈరోజు ఎంత చక్కటి మాట మనకి ఇచ్చాడు కదండి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నా, మొరపెడుతున్నా, జవాబు నాకు రావట్లేదని మనం అనుకుంటున్నామేమో. ఈరోజు సింపుల్గా ఒక మాట ఇచ్చాడు. ఏం చెప్పాడు? ముందు నువ్వు దేవుడికి లోబడుమా, నువ్వు దేవునికి లోబడు. దేవుని దగ్గర నువ్వు లోబడ్డావంటే నువ్వు దేవునికి లోబడని మనస్తత్వం కలిగి ఉన్నావు కాబట్టే అపవాది నిన్ను శోధిస్తున్నాడు. ఇది నువ్వు తెలుసుకోలేక కృంగిపోతున్నావు. కాబట్టి నువ్వు దేవునికి లోబడు, దేవుని వాక్యానికి లోబడు, ఆయన మాటకు లోబడు, ఆయన కృపకు లోబడును. అప్పుడు నువ్వు లోబడిన మరుక్షణమున ఎదిరించడానికి ప్రిపేర్ అయ్యావు అని అంటే నీలో ఉన్న ఆత్మ బలమును బట్టి, వాక్య బలమును బట్టి, దేవుని శక్తిని బట్టి నువ్వు అపవాదిని ఓడించగలవు, వాడు నీ యొద్ద నుండి పారిపోగలడు అని దేవుడు ఈరోజు దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నాడండి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు వాడిని ఎదిరించే బలమును వాక్యము ద్వారా పొందుకుందాం. ఇది పొందుకోవాలి అని అంటే ముందు మనం దేవునికి లోబడి ఉండాలి. అప్పుడే ఈ లోకంలోని వాటికంటే మనలో ఉన్న మన పరలోక తండ్రికి ఆయన చెప్పిన ప్రతి మాటకు మనం విధేయులమై ఆయన్ను ఘనపరిస్తే దేవుడు అపవాదిని మన యుద్ధం నుంచి పారిపోజేసి సంపూర్ణమైన పునరుద్ధాన విజయమును మనకందరికీ అనుగ్రహిస్తాను అని దేవాది దేవుడి వాక్యము ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి మనల్ని మనం తగ్గించుకుని దేవుడు చేయమన్న పనిలో ఆయన్ను మహిమపరుస్తూ ముందుకు కొనసాగుదాం. దేవుడు తన కృప ద్వారా ఈ వాక్యమును బట్టి మనందరినీ దేవుడు ఆశీర్వదించి తన దీవెనలతో నింపి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.